ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో స్థిరపడటం లేదు అని చెప్పేసి కూడా ఎక్కువ మంది వాపోతూ ఉన్నారు. దాని అర్థము జీవితంలో ఇంకా స్థిరపడలేదు అని అంటే డబ్బు వస్తుంది, సంపాదిస్తున్నారు, కానీ ఇంకా సెటిల్మెంట్ అనేది సరిగా లేదు అని బాధపడుతూ ఉంటారు. లేదా సరి అయిన సంపాదన రాలేదు అని బాధపడుతుంటారు. ఎంత కష్టపడుతూనే ఉంటాం మేము, ఎంత కష్టపడ్డా కానీ మా లైఫ్ ఇంతే ఉంది అని చెప్పేసి వాపోతూ ఉంటారు. అసలు ఈ కష్టాలన్నీ ఎప్పుడు తీరిపోతాయమ్మా అని బాధపడుతూ ఉంటారు. అది యథార్థంగా బాధ అనుభవించేటువంటి వారికే అది ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. వాస్తవంగా చాలా సఫర్ అవుతూ ఉంటారు. అసలు మేము ఎంత కష్టపడ్డా, ఎంత చేసినా ఇంకా ఇంకా అసలు మేము జీవితంలో ఇంతవరకు అసలు ఏది స్థిరపడలేదు. పిల్లలేమో మరి ఇద్దరు పిల్లలు కలిగారు, కానీ ఇంతవరకు ఇంకా లైఫ్లో స్థిరత్వం అనేది రాలేదు అని కూడా కొంతమంది కుటుంబ సభ్యులు వాపోతూ ఉంటారు. సరే, మనిషి ఆశాజీవి, ఇక ముందైనా స్థిరపడతానేమో, ఇక ముందైనా మంచి రోజులు వస్తాయేమో అని చెప్పేసి సహజంగా ఎదురు చూస్తూ ఉంటారు. చాలా సింపుల్ ప్రాసెస్ నన్ను ఒక గురువారం రోజు మీరు ఆచరించండి. గురువారం నాడు కుదిరితే ఉదయం పూట వెళ్ళి చేయండి, కుదరలేదంటే సాయంత్రం పూటైనా చేయండి. రెండు ఎండు కొబ్బరి చిప్పలు అనేవి తీసుకుని వెళ్ళండి. ఎండు కొబ్బరి చిప్పలు, వాటిని కురిడీలు అని కూడా అంటారు. ఎండు కొబ్బరి చిప్పలు రెండు కలెక్ట్ చేసుకొని రెండు మీ ఇంటి నుంచి టెంపుల్కి, శివాలయం గుడికి తీసుకుని వెళ్ళండి. గురువారం రోజు, గురువారం రెండు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకొని వెళ్ళి అందులో మీరు ఒక ఐదు ఐదు ఒత్తులు వేయండి. ఒక ఐదు ఐదు ఒత్తులు నువ్వుల నూనె పోసి దీపారాధన అనేది చెయ్యండి నాన్న. చక్కగా అలా చేసి దీపారాధన చేయండి. వాటికి పసుపు కుంకుమ పెట్టి, జీవితంలో మేము ఇంకా స్థిరపడలేదు, కాస్త మాకు స్థిరత్వాన్ని ప్రసాదించు స్వామి, జీవితంలో స్థిరత్వాన్ని ప్రసాదించు అని చెప్పేసి ఎప్పుడైనా ఒక గురువారం నాడు చేయండి. ఒక్క గురువారం చాలు, ఎన్ని గురువారాలు అన్న సందేహం వద్దు. ఒక్క గురువారం చేయండి నాన్న. చేసి వచ్చారు అని అంటే భగవదానుగ్రహం వల్ల సెటిల్మెంట్ అంటారు, స్థిరత్వము అనేది చాలా త్వరగా వస్తుంది. జీవితంలో చాలా త్వరగా స్థిరపడగలుగుతారమ్మా. దీపారాధన అనేది ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా చక్కని ఫలితము అనేది చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.